ఆయన మన కోసము శాపమయ్యాడు అని అంటున్నాడు. ఈ మాటను మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా ప్రత్యేకమైన భావం ఇక్కడ కనబడుతుంది. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదవండి.
ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించున్నట్లు
విశ్వాసము వలన మనకు అబ్రహాము పొందిన ఆశీర్వాదం
అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను.
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం మనలను ధర్మశాస్త్రము శాపము విమోచించెను.
పాపమును బట్టి ప్రవేశించింది శాపము. పాపము చేసిన వాడు ఏమవుతున్నాడు? శాపగ్రస్తుడు అవుతున్నాడు. పాపము చేసిన వాడు శాపగ్రస్తుడు అవుతున్నాడు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ఇప్పుడు మన స్థానమును ఆయన తీసుకున్నాడు గనుక పౌలు చెబుతూ ఉన్న మాట ఏమిటి అంటే, మన నిమిత్తము ఆయన శాపమై అన్నాడు. శాపమై, శాపగ్రస్తుని రక్షించడానికి ఆయన మన కోసము శాపమై అని ఉన్న చోట ఫుట్ నోట్లో ఏమని రాస్తుంది? శాపగ్రాహి అయి, శాపగ్రాహి అయి. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ తెలుగు భాషను స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయగలిగితే కనబడుచు ఉన్నది శాపము. పాపము చేసిన వాడు శాపగ్రస్తుడు. క్రీస్తు శాపగ్రాహి అయ్యాడట. శాపగ్రస్తుడు అనడం వేరు, శాపగ్రాహి అనడం వేరు. శాపగ్రస్తుడు ఎవరు అంటే పాపము చేసిన వాడు శాపగ్రస్తుడు. మరి క్రీస్తు పాపం చేశాడా? చేయలేదు. కానీ ఆయన ఏమయ్యాడట? శాపగ్రాహి. గ్రాహ్యము చేసుకోవడం అంటే ఏమిటి? పొందుకోవడం, మీద వేసుకోవడం, గ్రహించడం. అందుకే శాపమును ఆయన మీద వేసుకున్నాడంట. ఆయన శాపగ్రస్తుడు కాదు, శాపగ్రస్తుడు అసలే కాదు. ఎందుకంటే పాపరహితుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు. ఆయన శాపగ్రస్తుడు కాదు. కానీ మన నిమిత్తము శాపగ్రాహి అయ్యాడట. శాపమును గ్రాహ్యము చేసుకున్నాడు అంటే తన మీద వేసుకున్నాడు. అందుకే ఆయన రూపం ఎలా మారిపోయింది అంటున్నాడు అంటే శాపమై, శాపమై పాపగ్రాహి అయినప్పుడు పాపమై, శాపగ్రాహి అయినప్పుడు శాపమై. అందుకే మనము శాపగ్రస్తులము, క్రీస్తు శాపగ్రస్తుడు కాదు, కానీ శాపగ్రాహి అయ్యాడు. మన శాపమంతా ఆయన గ్రాహ్యము చేసుకున్నాడు, ఆయన మీద వేసుకున్నాడు, ఆయన మోసాడు, ఆయన వహించాడు. ఆ శాపం మనకు విడుదల దయచేసి ఉన్నాడు.